ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల తేదీల మీద కూడా ఎలక్షన్ కమిషన్ దాదాపు క్లారిటీ చేసింది, మనం ఇంతకుముందే మాట్లాడుకున్నట్లు. అండ్ నెక్స్ట్ ఎన్నికల కురుక్షేత్రంలోకి రాజకీయ పార్టీలు దిగడం, ఆల్రెడీ వైసీపీ దిగేసింది అనుకోండి, ఇక టీడీపీ జనసేన వీళ్ళు ఎవరు గెలుస్తారు ఎవరు పోతారు అనేది వాళ్ళు నిర్ణయించుకొని అస్త్రాలు సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ క్రమంలో అధికారాన్ని నిలబెట్టుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా ఇంపార్టెంట్. అండ్ అధికారంలోకి రావడం టీడీపీ నేతృత్వంలోని విపక్ష కూటమికి కూడా అంతే ఇంపార్టెంట్. సో ఒకటైతే నిజం, 2019 ఎన్నికల్లో ఎంత హోరాహోరీగా జరిగాయో అంతకు మించి డబల్ హోరాహోరీగా 2024 ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో గెలుపు అవకాశాలను ప్రతి నియోజకవర్గంలో కూడా జల్లెడ పట్టుకుంటూ వెళ్ళాలి, ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టుకోకూడదు అని రెండు ఇటు విపక్ష కూటమి అటు అధికార పార్టీ ఇద్దరు కూడా భావిస్తున్నారు. బట్ అధికార పార్టీకి ఉన్న సౌలభ్యం ఏంటి అంటే 175 నియోజకవర్గాల్లో వాళ్ళే పోటీ చేస్తారు. అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలంటే నామినేటెడ్ పదవులు అన్నీ వాళ్ళే. సో కాసింత వాళ్ళకి ఫ్రీ స్పేస్ ఉంది. సో ఎవరినైనా బుజ్జగించాలి అన్నా, ఎవరి సేవలైనా మరో రకంగా ఉపయోగించుకోవాలి అన్నా జగన్మోహన్ రెడ్డి గారికి సౌలభ్యం ఎక్కువగా ఉంది. కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారికి అది లేదు. జనసేనకు టికెట్లు ఇవ్వాలి, బీజేపీ ఇస్తే బీజేపీ టికెట్లు ఇవ్వాలి, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళని బుజ్జగించడమే తలకు మించిన ప్రాణం, తలకు ఏమంటారు మించిన భారం అవుతుంది. ఇంకెప్పుడు వాళ్ళు కొత్తగా ఎవరినైనా తీసుకోవాలి అన్నా, ఎవరినైనా మేనేజ్ చేయాలన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకేమైనా చేద్దామన్నా, అదేమో కూటమి ప్రభుత్వం ఒకవేళ వస్తే రకరకాల ఇబ్బందులు చంద్రబాబుకి అయితే ఉన్నాయి. అయినా కూడా తన ప్రయత్నాలు తాను చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇందులో భాగంగా బాగా పట్టున్నటువంటి రాయలసీమలో జగన్ గారికి దాన్ని కొంతవరకైనా మనం నిలువరించాలి అంటే బలమైన నాయకులు కావాలి అని చెప్పి బాబు గారు ఆయన ప్రయత్నాలు ఏవో ఆయన చేసుకుంటూ ఉన్నారు. అండ్ కడప జిల్లాలో కూడా టీడీపీని కాసింత బలమైన వాళ్ళనే బరిలోకి దించాలి అని చెప్పి, అండ్ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సొంత జిల్లా కాబట్టి ఎక్కడే కూడా విపక్షానికి ఛాన్స్ ఇవ్వకూడదు అని తాను కూడా తన లెక్కలు తాను వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో కడప జిల్లాలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నటువంటి నియోజకవర్గం మైదుకూరు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి ఏమో 3 సార్లు వరుసగా ఓడిపోయినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ నాలుగోసారి టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఈయన 2009లో డిఎల్ రవీంద్రారెడ్డి మీద ఓడిపోయారు. 2014-19లో వైసీపీ అభ్యర్థి రఘురామిరెడ్డి గారి చేతిలో ఓడిపోయారు.
3 సార్లు ఓడిపోయా ఆ సానుభూతి పనికొచ్చి ఈసారి గెలుస్తాను అని చెప్పి సుధాకర్ యాదవ్ భావిస్తూ ఉన్నారు. బట్ టీడీపీ టికెట్ ఇస్తుందా లేదా ఈయనకన్నది కూడా క్వశ్చన్ మార్కే. ఇంతకుముందు చాలాసార్లు చంద్రబాబు, లోకేష్ వరుసగా 3 సార్లు ఓడిపోయిన వాళ్ళకి టికెట్ ఇవ్వము అన్నారు. మరి వాళ్ళ మాట మీద ఉంటారా, ఇస్తారా, ఇవ్వరా అన్నది చూడాలి. మరొక వైపు ఇటు వైసీపీ అభ్యర్థి రఘురామిరెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. తన మీద కూడా నియోజకవర్గంలో వ్యతిరేకత ఉంది అని చెప్పి ఒక అంచనా అయితే ఉంది. ఈవెన్ వైసీపీ కార్యకర్తలు కూడా అభ్యర్థిని మారిస్తేనే బెటర్ అని చెప్పి కొన్ని అభిప్రాయాలను పంచుకుంటూ ఉండడాన్ని కూడా నేను గమనించాను. మరి వైసీపీ ఎవరిని బరిలోకి దించుతారన్న విషయం అయితే చూడాలి. రఘురామిరెడ్డిని కంటిన్యూ చేస్తారా లేకుంటే కొత్త వాళ్ళని తీసుకొని వస్తారా? ఈ క్రమంలో మైదుకూరు అనగానే అక్కడ గెలుపోటములను ఖచ్చితంగా నిర్ణయించే వ్యక్తి డిఎల్ రవీంద్రారెడ్డి అని ఇటు వైసీపీని వైసీపీ పార్టీ అంగీకరిస్తుంది, టీడీపీ కూడా అంగీకరిస్తుంది. నో డౌట్ ఆయన చాలా కీలకం. ఆయన గెలవలేకపోవచ్చేమో ఫర్ ఎగ్జాంపుల్, కానీ ఇంకొకరి ఓటమికైతే ఆయన అక్కడ ఉన్నటువంటి ఆయనకు ఆ నెట్వర్క్, అక్కడ ఉన్నటువంటి సంబంధాలు ఉపయోగపడతాయని చెప్పి నియోజకవర్గంలో ఎవరైనా అంగీకరించే వాస్తవం. సో డిఎల్ రవీంద్రారెడ్డిని మన వైపు లాక్కోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది. మరి వాళ్ళకి ఆయన ఏమైనా ఆఫర్ ఇస్తారా ఏంటన్న విషయం తెలియదు. వాళ్ళు ఏం ఆఫర్ ఇస్తారు, ఈయన ఏ విధంగా ఎక్కడ అకామిడేట్ చేస్తారు అని. అండ్ ఎందుకో డిఎల్ రవీంద్రారెడ్డి టీడీపీ వైపు వెళ్ళడానికి పెద్ద ఆసక్తిగా లేరు అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే కడప జిల్లా వైసీపీ నాయకులు డిఎల్ రవీంద్రారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళాలి అనే ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనే వార్త చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంది. డిఎల్ రవీంద్రారెడ్డిని జగన్ గారితో భేటీ కావు అయ్యేలా ఏర్పాట్లు చేయాలి అని. అదే జరిగితే మరెక్కడ ఒకవేళ అది జరిగితే ఏమైనా వైసీపీ రఘురామిరెడ్డికి మద్దతుగా పనిచేయమని డిఎల్ రవీంద్రారెడ్డికి చెబుతూ ఆయనకి ఏమైనా వేరే ఆఫర్ ఇస్తారా, లేకుంటే డిఎల్ రవీంద్రారెడ్డిని ఏమైనా బరిలోకి దించే పరిస్థితి ఉంటుందా తెలియదు. What is what. But ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం రెండు పార్టీలు ఆయన కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఎవరి ప్రయత్నాలు ఫలిస్తాయో చూద్దాం.